పెద్దలు మాజీ కేంద్ర మంత్రి వరిలు మహోబాద్ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయ గారికి ట్రైబల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పెద్దలు కాట్రావతి రామచంద్ర నాయ గారికి అదేవిధంగా బోడుపల్ ఎక్స్ కార్పొరేటర్ మన మన సుమన్నాయ్ గారికి అదేవిధంగా వివిధ సంఘాల గిరిజన సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం రామ్ రామ్ జై సేవాలాల్ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన మొదటి రోజు నుండి జనాభా ప్రాతిపదికన జనాభా ఆర్థిక స్థితిగతుల పైన వారి సంస్కృతి సాంప్రదాయాల మీద ఆధారపడి రిజర్వేషన్లు మరి గత గతంలో ఇవ్వడం జరిగింది అదేవిధంగా దాన్ని ఛాలెంజ్ చేస్తూ తెలంగాణలో లంబాడ సామాజిక వర్గం అభివృద్ధిని మరి కొంతమందిని చూసి తెలంగాణ లంబాళ జాతి మొత్తం అభివృద్ధి చెందిందని భావించి మా ఆదివాసీ సోదరులు తెల్ల వెంకటరావు గారు స్వయంబాబురావు బాబురావు గారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదికలు సమర్పించమని చెప్పింది నివేదికలు చట్టపరంగా ప్రభుత్వాలు సమర్పించే క్రమంలో ఇటు లంబాళ సోదరులు అటు ఆదివాసీ సోదరులు కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించకండి దానివల్ల జరిగేది ఒరిగేది ఏం లేదు చట్టపరంగా కాన్స్టిట్యూషనల్ భారత రాజ్యాంగం ఇచ్చిన విలువల్ని ఆదివాసీ సోదరులు లంబాడ సోదరులు చట్టపరంగా దాన్ని ఏ విధంగా ముందు తీసుకెళ్లాలో అది చూసేవాళ్ళు చూసుకుంటారు కానీ అనాదిగా కలిసి ఉన్న ఆదివాసీ లంబాడ సోదరులు భవిష్యత్తులో కూడా కలిసి ఉండాల్సి వస్తుంది రాహుల్ గాంధీ గారు తీసుకున్న జనాభా ప్రాతిపదికన ఏ కులం ఎంత ఉంటే వారికి అంత వాటా అనే నిదానంతోని భవిష్యత్తులో కూడా మరి మనకు దాదాపు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాల్సి ఉంది మనం కొన్ని మన సమస్యల మీద మనం మరి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాల్సింది పక్కన పెట్టి మరి మన మారుమూల తండాలు గూడాలు అభివృద్ధి కోసం ప్రణాళికలు రచించడం పక్కన పెట్టి కేవలం ప్రభుత్వాన్ని నిందించాలి లేదంటే పార్టీల పరంగా కొంతమంది వ్యక్తిగతంగా లాభపడాలనే ఆలోచన అది మన ఆదికే నష్టం కలిగించే విధంగా మన జాతికే నష్టం వాటిల్లే విధంగా ఈ ఆలోచన ధోరణి పోతూ ఉంది మేము మిత్రులందరినీ కోరుకునేది ఒకటే మేధావులు విద్యావంతులు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థి సంఘాలు అందరూ సమన్వయంగా ఉండండి ఇది సుప్రీంకోర్టులో ఉన్న ప్రతిపాదన సుప్రీంకోర్టులో ఉన్న అపీల్ దాన్ని ఏ విధంగా చట్టపరంగా రాజ్యాంగ పరంగా చూసుకోవడానికి మీరెన్నుకున్న ప్రతినిధులుగా ఆదివాసీ సోదరులు మిత్రులు ఎమ్మెల్యేలు ఉన్నారు ఇటు లంబాడ సోదరులు ఎమ్మెల్యేలు ఉన్నారు ఎంపీలు ఉన్నారు వారు చూసుకుంటారు కానీ మీరు దయచేసి మీరు దీన్ని ఏదో బూచిగా ఊహించుకొని దీన్ని వేరే విధంగా తీసుకెళ్ళి జాతుల మధ్య వైర్యాన్ని పెంచే విధంగా చేయకండి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఉన్నారు ఆదివాసీ సోదరుల అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు కేటాయించడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు అదేవిధంగా మైదాన ప్రాంతంలో ఉన్న ఈ లంబాడ గిరిజన సోదరుల అభివృద్ధి కోసం కూడా మరి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది ఇలాంటి తరుణంలో అందరం ఒకటే పార్టీలో ఉన్నాం దాదాపుగా ఆదివాసీ సోదరులు ఎమ్మెల్యేలు లంబాడ ఎమ్మెల్యేలు అందరూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది ఓర్వలేక కొంతమంది వారి వ్యక్తిగత రాజకీయాల కోసం మరి వారి భవిష్యత్తు ప్రణాళిక కోసం దీన్ని వాడుకుంటే ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా తప్పకుండా ఇది చట్టపరంగా సుప్రీంకోర్టులో తేలే విషయాన్ని మరి వ్యక్తిగతంగా ప్రజల్లో సెంటిమెంట్ని వాడుకుంటే అది మీ మూర్ఖత్వానికి నిదర్శమవుతుంది తప్పకుండా దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది ఇరుపక్ష కాబట్టి ఇరుపక్ష ఆదివాసీ సంఘాల నేతలు లంబాడ సంబ సంఘాల నేతలు సంవేనం పాటించాలి మీకు ఏదైనా సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి తప్ప ఎలాంటి సంఘాల మీటింగ్ కానీ ఎలాంటి కార్యక్రమాలు కానీ చేయొద్దని చెప్పేసి మీ అందరినీ వేడుకుంటున్నా థ్యాంక్ యూ